వక్రాసనం రివర్స్. కుడికాలు మడిచి ఉంచాలి. ఎడమ చేయితో కుడికాలి పాదం పట్టుకుని ఉండాలి. కుడి చేయి వెనగ్గా ఉండాలి. వెన్ను, భుజాలు కుడివైపు తిరిగి ఉంచాలి. తలని భుజాల మీదుగా కుడివైపు చూస్తూ ఉండాలి. కుడికాలు మడిచి ఉంచాలి. దానిపైన ఎడమకాలు మడిచి ఉంచాలి. రెండు మోకాళ్ళు ఒకదానిపై ఒకటి సమానంగా ఉండేట్లు చూడాలి. ఎడమ చేయిని పైనుంచి వెనక్కి మడిచి ఉంచాలి. కుడి చేయిని కింది నుంచి వెనక్కి మడిచి ఉంచాలి. వీపు వెనక నుండి రెండు అరచేతులు. జాను శీర్షాసనం కోసం వామప్. జాను శీర్షాసనం. ఎడమకాలు మడిచి ఉంచాలి. కుడికాలు చాపి ఉంచాలి. గాలి వదులుతూ ముందుకు వంగాలి. తలని మోకాలికి ఆనించి ఉంచాలి. చేతులతో జాను శీర్షాసనం రివర్స్. కుడికాలు మడిచి ఉంచాలి. ఎడమకాలు చాపి ఉంచాలి. పశ్చిమోత్తానాసన్. గాలి వదులుతూ ముందుకు వంగాలి. తలను మోకాలుకు ఆనించాలి. రెండు చేతులతో పాదాలను పట్టుకుని ఉండాలి.